ఒక పెద్ద పచ్చిక మైదానంలో రెండు రాజ్యాలుండేవి. అందులో నల్ల చీమల రాజ్యం అంటే క్రమశిక్షణ, కష్టపడి పనిచేసే చీమలు. ఇంకోటి ఎర్ర చీమల రాజ్యం, ధైర్యం, వేగం, సాహసమంటే ఇష్టపడే చీమలు. రెండు రాజ్యాల మధ్య ఒక బంగారు గింజల నిల్వ ఉండేది. ఆ గింజలు ఎవరికి ప్రత్యేకం కాదు, కాని ఎప్పుడూ రెండు రాజ్యాలు పంచుకునేవి. ఒకరోజు గాలి వల్ల గింజలు ఎర్రచీమల ప్రాంతంలో పడిపోయాయి. నల్లచీమలు వాటిని తీసుకురావడానికి వెళ్ళగా అపార్థం జరిగింది. ఎర్రచీమలు, మా గింజలను దొంగలించడానికి వచ్చారా అని కోపంతో అడిగాయి. నల్లచీమలు, అవి మన ఇద్దరికీ చెందినవి అని చెప్పినా వినలేదు. అలా ఆ రోజు నుండే రెండు స్నేహపూర్వక రాజ్యాలు శత్రువులుగా మారిపోయాయి. కొన్ని రోజులకు మహాయుద్ధం ప్రారంభమైంది. నల్లచీమల రక్షక దళం నేల క్రింద సురంగాలు తవ్వి దాడి చేస్తుంది. ఎర్రచీమల యోధులు పైనుండి రాళ్లను నెట్టేస్తూ యుద్ధం చేస్తున్నారు. యుద్ధం చివరిలో ఎర్రచీమల రాజ్యం గెలుస్తుంది. కాని నల్లచీమల రాజు ఓడిపోయాక కూడా నవ్వుతూ, <laughs> మన స్నేహం గెలిస్తే బాగుండేది అంటాడు. ఆ మాట విని ఎర్రచీమల రాణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మనం పంచుకోవడం మర్చిపోయాం, గింజల కోసం స్నేహాన్ని కోల్పోయాం అని గ్రహిస్తుంది. చివరగా రెండు రాజ్యాలు మళ్ళీ కలుస్తాయి. గింజల నిల్వను రెండు భాగాలుగా కాకుండా ఒకే గిడ్డంగిలో ఉంచి పంచుకోవడం మొదలు పెడతాయి. అలా స్నేహం మళ్ళీ గెలిచింది. ఈ వీడియో గాని మీకు నచ్చితే మన SAS Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.